నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, మరి అనంతపురం జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మరి గుత్తిలో పెట్టినటువంటి ఐపీలు ఎక్కడ ఉండవని తెలుస్తోంది. అందులో మహిళలే ఆనిముత్యాలైపోయారు. లక్షలు, కోట్లు. మరి వివరాలకు వెళ్తే, మరి గతంలో ఒక వ్యాపారికి చెందినటువంటి ఇద్దరు కుమారులు, ఒకరు 2 కోట్ల రూపాయలు, మరొకరు 1 కోటి రూపాయలు తీసుకొని ఒకరు కేరళకి వెళ్ళిపోయారు, ఒకరు హైదరాబాద్లో సెటిల్ అయినట్లు తెలుస్తోంది. అప్పటి వేసినటువంటి వారి బీజాలు కాలక్రమేణా గుత్తిలో ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. 3 రూపాయలు వడ్డీ, 5 రూపాయలు వడ్డీ, తర్వాత చీటీల వ్యవహారం ఇటీవల భారీగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా మరి ఇటీవల సూరసింగనపల్లిలో ఓ మహిళ 2 కోట్ల రూపాయలకు ఐపీ పెట్టడం, ప్రజలందరూ కూడా తిరగబడి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, పోలీసులు సర్దుబాటు చేయడం జరిగింది. ఆ తర్వాత గుత్తి ఆర్ఎస్లోని ఓ రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ భార్య మరి 2 కోట్ల రూపాయలకు ఐపీని పెట్టేశారు. ఉన్నటువంటి డబుల్ బిల్డింగ్ కూడా బ్యాంకులో పెట్టేశారు. ఈ విధంగా 2 కోట్ల రూపాయలు ఐపీ పెట్టేశారు. కాలక్రమేణా మరి కమాటంగిరిలో ఒక నాయకుడిగా చెప్పుకునే ఒక వ్యక్తి భార్య 40 లక్షల రూపాయలకు ఐపీ పెట్టినటువంటి సంగతులు ప్రజలకు తెలిసింది. అంతకుముందు మరి గుత్తి పట్టణంలో ఒక వ్యక్తి 40 లక్షల రూపాయలకు ఐపీ పెట్టి వెళ్ళిపోయారు. గుత్తి అరెస్ట్లో మహారాష్ట్రకు చెందినటువంటి ఓ వ్యాపారి కూడా 40 లక్షల రూపాయలకు ఐపీ పెట్టి వెళ్ళిపోయారు. ప్రజలు లబోదిబో అని మొత్తుకుంటున్న ప్రయోజనాలు లేకపోలేదు. తర్వాత ఎటువంటి లాభం లేదు, బాధలే మిగులుతున్నాయి. ఇటీవల కాలంలో మరి చూస్తే మళ్ళీ గుత్తి ఆర్ఎస్లో మరి ఓ మహిళ 90 లక్షల రూపాయలు ఐపీ పెట్టి నోటీసుల్ని వారికి అందరికీ పంపించేశారు. అంతకుముందు తనకు ఇవ్వాల్సినటువంటి వారితో ప్రామిసరీ నోట్లు రాయించుకొని ఆమె ముందుగా కోర్టుకు కూడా దాఖలు చేశారు. అంటే ఏమిటంటే, అవి వసూలైతే మీకు ఇస్తాం, లేకపోతే అది మీ ఇష్టం, మాకు లేదు కష్టం అన్నట్టుగా వ్యవహరించారు. తర్వాత మరి గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఓ మహిళ, మరి ఆమె కూడా దాదాపు 80 నుంచి 90 లక్షల రూపాయలకు ఆమె కూడా ఐపీ పెట్టేశారు. ఇందులో భాగంగా ఒకరిపైనే మాత్రం పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే మిగతా వారి ఎటువంటి రిజిస్టర్ చేయడానికి కానీ ఎవరు కూడా సహకరించకపోవడంతో మరి కేసులు ఎవరికి కూడా నమోదు కాలేదు. ఈ విధంగా చూసుకుంటే మరి ఎక్కడ చూసినా మరి గుత్తి మున్సిపాలిటీలో భారీ ఎత్తున కోట్లకు పడగెత్తుతున్నటువంటి మహిళలు తయారైపోయారు. చీటీల పేరిట వారి చీటీ వీరికి, వీరి చీటీ వారికి, ఈ విధంగా 5 రూపాయలకి 10 రూపాయలకి వడ్డీలు చేసుకొని భారీ ఎత్తున ప్రజల్ని మోసం చేయడానికి చూస్తున్నారు. రూల్స్ ప్రకారం ఎవరు కూడా మరి రిజిస్టర్ చేయకుండా ఇష్టానుసారంగా చీటీలు వేయడం, ప్రజలు వేసినటువంటి వారు కూడా అడగలేకపోవడం. అయితే ఇందులో భాగంగా ఏమిటి వింతంటే ఓ 10 మంది కానీ 15 మంది కానీ చీటీలు వేసింటారు. 5 చీటీలు 10 చీటీలు ఎత్తుకునేటువంటి వారు కూడా ఒక్క రూపాయి కూడా తిరిగి ఇవ్వకపోవడం వల్ల చీటీలు వేసినటువంటి వ్యక్తులైతేనేమి, ఐపీ పెట్టినటువంటి మహిళలైతేనేమి చేత కాక ఐపీ నోటీసులు ఇవ్వడం కొనసాగుతోంది. ఒక విధంగా మరి ఎంతమంది అయితే ఉంటారో ఆ 10 మందిలో 7 మంది ఎత్తుకుంటుంటారు అనుకోండి చీటీలు, లేక 5 మంది చీటీలు ఎత్తుకుంటారు కొన్ని లక్షల రూపాయలు. అవి రాబట్టుకోవడానికి 10 మంది కలిసి చర్చించుకుంటే కొంతవరకు న్యాయం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటువంటి కాకుండా చీటీలు ఎత్తినటువంటి వారు మాత్రం పోలీస్ స్టేషన్కి రాకపోవడం, చీటీలు ఎత్తని వారు లబోదిబో అని మొత్తుకోవడం వల్ల ఈ విధంగా సంఘటనలు కొనసాగుతున్నాయి. మళ్ళీ కాలక్రమేణా ఈ IT చట్టం వల్ల కొనసాగుతున్నటువంటి మోసాలైతేనేమి, దగ అయితేనేమి అందరి పాలిట శాపంగా మారుతోంది. తద్వారా వందలాది మంది ప్రజానీకం పెళ్లి కోసము, పిల్లల పెళ్లి కోసము, చదువుల కోసము, ఇల్లు నిర్మించడానికి కోసము, తదితర విషయాల కోసం పొదుపు పేరిట మరి ఈ యొక్క చీటీల పేరిట నమోదు చేసుకునేటువంటి వివాదాలకి దారితీస్తున్నాయి. ఏదేమైనా మరి ప్రజల్లో పరివర్తన మార్పు వస్తే తప్ప ఈ ఐపీకి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలు చైతన్యవంతులు కావాలి, కానీ ఈ విధంగా చైతన్యవంతులై ఇతరులకు మోసం చేయడం పద్ధతి కాదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.